రెడ్డిపాలెం గుంటూరు నగరం చూస్తున్నాం మనం. డొంక రోడ్డు మీదుగా కాకుమాను వారి తోట మీదుగా శారదా కాలనీ ఇటుగా వచ్చినట్లయితే రెడ్డిపాలెం మనం చూస్తున్నాం. రెడ్డిపాలెం మెయిన్ రోడ్డు ఇది. ఈ రోడ్ని ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్డు వైపు కూడా వెళ్ళవచ్చు. ఇటీవల కాలంలో ఈ రోడ్డుని బాగా అభివృద్ధి చేశారు, ఇంకా అభివృద్ధి చేయాలి. రెడ్డిపాలెంలో కొన్ని రోడ్లు వేస్తున్నారు, ఇంకా ఇంకా వేయాల్సి ఉంది. ఇటీవల కాలంలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ రెడ్డిపాలెం పరిసర ప్రాంతాలు, రైల్వే లెవెల్ క్రాసింగ్ సెంటరు ఇవన్నీ కూడా పరిశీలన చేశారు. ఎందుకంటే శంకరవిలాస్ ఫ్లైఓవర్ ఆపినప్పుడు ఈ రూటుని ట్రాఫిక్ని మళ్లించే విషయంలో పరిశీలన చేశారు. Guntur one town MLA Naseer Ahmed గారు, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ ప్రాంతం మొత్తం పరిశీలన చేశారు. రెడ్డిపాలెం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. హై స్కూల్ ఉంది, చిన్న పాఠశాలలు ఉన్నాయి. ఏదైనా సరే గ్రామం అయినప్పటికీ కూడా, అంటే గుంటూరు నగర పాలక సంస్థ పరిధిలోనే ఉంది ఇది. అయినా సరే ఒక గ్రామీణ వాతావరణంగా మనకు కనిపిస్తుంది. రోడ్లు మరింత విశాలంగా వేస్తున్నారు. కొన్ని సీసీ రోడ్లు కూడా వేశారు ఇటీవల కాలంలో. ఇటు నుంచి మనం ఇన్నర్ రింగ్ రోడ్డు వైపు వెళ్ళొచ్చు గుంటూరు. అటు నుంచి గోరంట వెళ్ళటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా గుంటూరు అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. ప్రత్యామ్నాయ రోడ్ల పరిశీలన నిమిత్తం నసీర్ అహ్మద్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇటీవల ఈ ప్రాంతం సందర్శన చేసి ట్రాఫిక్ని ఏ విధంగా మళ్లించాలనే విషయం గురించి చర్చలు జరిపారు. రెడ్డిపాలెం రైల్వే లెవెల్ క్రాసింగ్ సమీపంలో రోడ్డును కూడా పరిశీలన చేశారు. ఆటో నగర్ మొదటి లైన్ నుంచి రెడ్డిపాలెంకి లింకు కలుపుతారని కూడా చెప్తున్నారు. Guntur inner ring road link కలిపేలా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తారు. శంకరవిలాస్ పనులు ప్రారంభించిన తర్వాత ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా నగరంలో చాలా ప్రదేశాలు ఆయన పరిశీలన చేశారు. ఈ దిశగా అభివృద్ధి పదంలో రెడ్డిపాలెం మనం చూడొచ్చు. సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు, మరింతగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ రోడ్డును కూడా వెడల్పు చేశారు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా ఈ రెడ్డిపాలెం ప్రాంతం అభివృద్ధి చెందవచ్చు. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్డు ఈ సమీపంలో వెళ్తుంది కాబట్టి అటు నుంచి గోరంట్ల, గుజ్జనగుండ్ల వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా విజయవాడ వెళ్ళొచ్చు, విజయవాడ జీటీ రోడ్డుని చేరుకోవచ్చు అనమాట. ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా జీటీ రోడ్డు వెళ్ళొచ్చు మనం.
గుంటూరు నగరాభివృద్ధికి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పాలి. Outer ring road, inner ring road పనులు పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ రెడ్డిపాలెం నుంచి డైరెక్ట్గా మనం ఇటుగా కుడివైపు వెళ్ళినట్లయితే మనం ఇన్నర్ రింగ్ రోడ్డు వెళ్ళొచ్చు. Mahatma Gandhi inner ring road. ఈ రోడ్డుని వెళ్ళిపోతే మనం ఆటో నగర్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ గుంటూరు నేషనల్ హైవే ఉంది కదా, నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఆటో నగర్ మీదుగా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఇటుగా కుడివైపు వెళ్తే. ఈ ప్రాంతం మొత్తం చాలా అభివృద్ధి చెందింది. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఎందుకంటే అమరావతికి సమీపంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుంది. ఇటువైపుగా ఎడమవైపు వెళ్ళినట్లయితే మనం గోరంట్ల ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. తాడికొండల మండలం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఈ రెడ్డిపాలెం మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. రోడ్లను కొన్ని విశాలం చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే మెట్రోపాలిటన్ సిటీగా ఏర్పాటు కానుంది కాబట్టి ఈ గుంటూరుని మరింతగా విస్తరణ చేస్తారనమాట. ఈ విస్తరణ దిశగా ముందడుగులేస్తుంది. ఇటీవల కాలంలో ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేశారు. మధ్యలో ఇట్లా గ్రీనరీ ఇలా మొక్కలు నాటడం కార్యక్రమం చేపడతారనమాట. ఈ రోడ్డును కూడా ఇటీవల కాలంలోనే వేశారనమాట. ఏదైనా రోడ్లు వెడల్పు చేసినట్లయితే రాకపోకలు ఎక్కువ వాహనాలు వచ్చి వ్యాపారం అభివృద్ధి చెందే దిశగా ప్రయాణాలు సాగించవచ్చు. ఈ దిశగా ప్రథమంగా రోడ్లు అభివృద్ధి చేయాలన్నమాట. ఈ దిశగా నగరపాలక సంస్థ కార్పొరేషన్ చర్యలు చేపట్టింది. గతం కంటే మెండుగా ఇప్పుడు రోడ్ల మీద దృష్టి సారించిందని చెప్పాలి. ఇటుగా ఎడమవైపు వెళ్ళినట్లయితే మనం గోరంట్ల వెళ్ళిపోతాం, కుడివైపుకి వెళ్తే విజయవాడ వెళ్ళిపోతాం. ఇటు నుంచి కుడివైపుగా వెళ్తుంది చూడండి బస్సు. ఇది డైరెక్ట్గా విజయవాడ హైవే రోడ్డుకి వెళ్ళిపోతాం. ఆటోనగర్ కూడా వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం మనం డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందింది. కూడా లిమిట్స్లో గతంలో ఈ రోడ్డును అభివృద్ధి చేశారు. ఈ విధంగా గ్రీనరీ నాటి ఈ రోడ్డుని చాలా విస్తరణ చేశారు. గతంలో ఉడా ఈ కార్యక్రమం చేపట్టింది రెడ్డిపాలెం గుంటూరు అభివృద్ధి దిశలో.